M news కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ న్యాయవాదుల న్యాయమైన డిమాండ్ల సాధనకై ఏప్రిల్ ఆరున అమరావతిలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు కవాతు చేయడం జరుగుతుందని అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్ పినిపే వెంకటరామకృష్ణ పేర్కొన్నారు. పిఠాపురంలో ఎస్సీ ఎస్టీ న్యాయవాదులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఐక్యత, పినిపే రామకృష్ణ గారి నాయకత్వం, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ న్యాయవాదుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 జై భీమ్, జై భీమ్.
జై భీమ్,
ఆలోచన విధానమే ఈ దేశానికి అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశానికి జై భీమ్,
శరణ్యం. శరణ్యం. జై భీమ్.
ఈరోజు పిఠాపురం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలనే నినాదంతో అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ మరి రాష్ట్ర అధ్యక్షులు సారథ్యంలో ఈ నెల ఈరోజు ఇక్కడ మేమందరం కూడా సమావేశం కావడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏప్రిల్ ఆరవ తారీఖున మరి విజయవాడ నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు కవాతు పెద్ద ఎత్తున వేల సంఖ్యలో తరలివచ్చి రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ న్యాయవాదులపై జరుగుతున్న వివక్షలు కానీ వారి సంక్షేమ పథకాల గురించి కానీ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరి ప్రభుత్వానికి నినదించే ఉద్దేశంతో భారీ ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దాన్ని ఉద్దేశించి ఈరోజు ఆ ఫౌండేషన్ పిఠాపురం అసెంబ్లీ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీ న్యాయవాదులకి వారికి కావలసినటువంటి హక్కుల్ని సాధించుకోవడం కోసం నిరంతరం శ్రమించే అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా రేపు జరగబోవు స్టేట్ బార్ ఎలక్షన్లో కూడా ఈ యొక్క ఎస్సీ ఎస్టీ న్యాయవాదుల తరపున మరి పెద్ద ఎత్తున సభ్యులకి విజయం సాధించుకుని మేము బార్ కౌన్సిల్లో అడుగుపెట్టుకుని మా యొక్క హక్కుల కొరకు మేము పోరాటం చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ న్యాయవాదులందరూ కూడా ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు వారు ఇచ్చిన పిలుపు మేరకు మనందరం కూడా ఆయనతో పాటు ఉండి మనం ఆయన అడుగుజాడలో ముందుకెళ్తూ మన హక్కులను సాధించుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
చలో విజయవాడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు అందరూ పాల్గొని ఈ యొక్క కవాతును విజయవంతం చేస్తారని ఆశిస్తూ.
డాక్టర్ అంబేద్కర్ ఆశించిన సమాజం కోసం ఆంధ్రప్రదేశ్లో ఏడు వేల ఐదు వందల మంది ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు ఉన్నాం ప్రజెంట్. మరి ఏడు వేల ఐదు వందల మంది న్యాయవాదులతో పాటు మేధావులు రిజర్వేషన్ల కారణంగా గ్రూప్ ఏ అధికారులు కానీ, జడ్జీలు కానీ, కేంద్ర రాష్ట్ర చాలామంది వేలల్లో సంఖ్యలో ఎంత మ్యాన్ పవర్ ఉన్నా కానీ ఎంత మ్యాన్ పవర్ ఉన్నా కానీ మాకు చట్టసభలో నిర్ణయాధికారం లేదు. మాకు ఎమ్మెల్యేలు గెలుస్తున్నా, ఎంపీలు గెలుస్తున్నా, మంత్రులు అవుతున్నా కానీ అసలు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల కోసం ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్కి ఎంత, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఏంటి, వాళ్ళ వ్యాపారం ఏంటి అని ఒక చర్చ లేదు చట్టసభల్లో. చట్టసభల్లో చర్చించే నిర్ణయ అధికారం మాకు కావాలి. రెండోది, అసలు నామినేట్ పోస్టులు జ్యుడిషియర్లో హైకోర్టులో అన్ని పోస్టులు నామినేట్ పోస్టులే. స్టాండింగ్ కౌన్సిల్ కానీ, జీపీలు కానీ, ఏజీపీలు కానీ, పీపీలు కానీ, ఏపీపీలు కానీ, జిల్లా కోర్టు అన్నీ నామినేట్ పోస్టులే. ఈ నామినేట్ పోస్టుల్లో ఏడు వేల ఐదు వందల మంది ఉన్న ఎస్సీ న్యాయవాదులకి ఏ విధమైనటువంటి న్యాయం జరగడం లేదు. మాకు మా రేషియో ప్రకారంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఉద్యోగాలు లేవు యువతకి, యువతకు ఉద్యోగాలు లేవు. ఇవాళ అన్నీ ప్రైవేటీకరణ అయిపోతున్నాయి. ప్రైవేట్ సెక్టార్లో ఎస్సీలు ఎంత చదువుకున్నా ఉద్యోగాలు లేకపోతే వాళ్ళ కుటుంబాలు చిందరబందరం అయిపోతున్నాయి. మా సప్లై నిధులు మాకు ఖర్చు పెడుతూ ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో ఈ బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని ఏఎఫ్ డిమాండ్ చేస్తుంది. రెండోది భూమి. భూమి సంపద మా దగ్గర లేదు. పంతొమ్మిది వందల యాభై నుంచి భూ పంపిణీ జరుగుతుంది ఈ రాష్ట్రంలో, కానీ ఆ భూమి రెవెన్యూ రికార్డులో లేదు. ఈ భూమి అసలు ఎస్సీలు ఎంత భూమి ఉంది జిల్లాల వారీగా, ఎంత భూమి రెవెన్యూ రికార్డులో చేశారు, ఈ భూమి మీద హక్కు కావాలి. ఇలాంటి వాటి మీద పేబ్యాక్ టు సొసైటీ కోసం న్యాయవాదులు తొమ్మిదేళ్ళుగా నిర్మాణం చేస్తున్నాం. ముఖ్యంగా న్యాయవాదుల హక్కులు, ఎస్సీ న్యాయవాదులకి ఏ విధమైన లోన్లు ఇవ్వడం లేదు, ఇళ్ల స్థలాలు ఇస్తలేదు, ఒక రేషన్ కార్డు విషయంలో ఇళ్ల స్థ ఇస్తలేదు ఎస్సీ న్యాయవాదులకి. లాయర్ అనగానే మాకు ఏమి జీతాలు ఉండవు. నెలకు పదివేల రూపాయలు ఆదాయం లేని లాయర్లు చాలామంది వాళ్ళ దళితుల్లో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, ఖచ్చితంగా రేపు ఏప్రిల్ ఆరున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులందరూ కూడా అంబేద్కర్ స్టాచ్యూ కూడా కవాతు చేయబోతున్నాం. మా మ్యాన్ పవర్ లాయర్లతో పాటు మేధావులు కూడా ఎంత చేయబోతున్నాం అంటే ఎన్నికల సమయంలో మాకు మీరు చేస్తున్న వాగ్దానాల కన్నా అసలు ఒక ఐడెంటిటీ కావాలి. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలు అనే వాళ్ళకి, ఎస్టీలు అనే ఒక ఐడెంటిటీ కావాలి. ఈవేళ ఒక జర్నలిజంలోనే వేలల్లో ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, ఒక్క జర్నలిజంలోనే డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు. ఇంతమంది ఉన్నా మాకు ఆపదొస్తే మాకు ఐడెంటిటీ లేదు, మాకు చట్టసభలో నిర్ణయాధికారం లేదు అనే తపంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైతే కలలు కన్నారో ఆ కలలు నెరవేర్చడం కోసం ఆ ఫౌండేషన్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఏఎఫ్ ఆధ్వర్యంలో లాయర్లు లాయర్లు కష్టపడి పనిచేస్తున్నాం. ఒక స్వయం ఉద్యమం మూమెంట్ ఇది. ఇది ఏ రాజకీయ పార్టీని పొగడ్డాకో లేకపోతే ఏ రాజకీయ పార్టీని విమర్శించకుండా వేదిక అయితే కాదు. న్యాయవాదులు అంబేద్కర్ కలలను నిజం చేయడం కోసం, డ్రీమ్ నిజం చేయడం కోసం రేపు ఏప్రిల్ ఆరున కవాతు చేయబోతున్నాం అంబేద్కర్ స్టాట్యూ కాడ. దానికి వేల సంఖ్యలో న్యాయవాదులు, మేధావులు కదిలొస్తున్నారు. ఈ మీడియా ద్వారా ఇవాళ న్యాయవాది మిత్రులకి, మేధావుల్ని మేము అడుగుతున్నాం, మనమంతా కలిసికట్టుగా పనిచేస్తే భవిష్యత్తులో ఫస్ట్ జనరేషను, సెకండ్ జనరేషను మనం కలిస్తే థర్డ్ జనరేషన్కి ఒక మార్గాన్ని చూపించగలమనే సంకల్పంతో ఏప్రిల్ ఆరు ప్రోగ్రాం తలపెట్టడం జరిగింది. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఆత్మీయ సమావేశం ఉంటుంది హోటల్ మనోరమలో. నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు అంబేద్కర్ స్టాట్యూ కూడా కవాతు ఉంటుంది. ఈ ప్రోగ్రాన్ని మరి న్యాయవాదులు అందరూ జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.